ఈ వీడియో ఒకసారి చూడండి. ఈ వీడియోలో ఒకతను కాలిపోయిన ట్యూబ్ లైట్లను తీసుకొని వాటిని శుభ్రంగా నీటితో కడిగి వాటికి రంగులద్ది రకరకాలైన గాజు బొమ్మలను తయారు చేస్తాడు. చూడండి ఒకసారి. ఇప్పుడు బ్రష్ చేస్తున్నారు ట్యూబ్ లైట్లకి, నీటితో కడుగుతున్నాడు. ఆ తర్వాత తనకు కావాల్సిన ఆకారాలను ఒక దీపం సాయంతో తయారు చేస్తున్నాడు. చూడండి, ఇప్పుడు అతను బాతును తయారు చేస్తున్నాడు. గాజు బాతును మంచి షేప్ రావడానికి కాల్స్తున్నాడు ట్యూబ్ లైట్ను. చూడండి, ఇప్పుడు కట్ చేస్తాడు అతన్ని. దాన్ని కట్ చేసి బాతు షేప్ను తీసుకొస్తాడు. మంచి ఆర్ట్ అండి ఇది ఒకటి కష్టజీవులకు. నోటితో ఊది బాతు షేప్ను తయారు చేస్తున్నాడు. గాలిని నోటి నోటితో ఊది దాన్ని చూడండి బాతు ఆకారాన్ని తయారు చేస్తాడు. ఇప్పుడు దాన్ని నీటిలో రంగును కలిపి నోటితో పైకి నీటిని తీసుకుంటాడు. తీసుకొని ఇవతల వైపు అవతల వైపును సీల్ చేసేస్తాడు, నీ నీళ్లు బయటికి రాకుండా. ఇవతలు కూడా సీల్ చేస్తాడు. చూడండి, మంచి మంచి రంగురంగుల గాజు బాతులు తయారు చేస్తాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి.